టైం అంతా వేస్ట్ అవుతా ఉంది.
వెంకటేష్ గారు one by one one by one మాట్లాడుదురు. వంశీ గారు, అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరిగితే ఎందుకు మీ ప్రభుత్వం రెస్పాండ్ అవ్వలేదని అడుగుతా ఉన్నారు ఇప్పటి వరకు?
ముందుగా వెంకటేష్ గారిని దయచేసి మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వద్దని చెప్తున్నాను.
ఎస్,
నా నేను మాట్లాడి దయచేసి విన్న తర్వాత మీరు మాట్లాడండి. Let me finish first. ఏదైతే అంబేద్కర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం విగ్రహం నూట నూట పాతిక అడుగులు నూట అరవై ఐదు అడుగులతోటి ఏదైతే నిర్మించారో మనందరం కూడా చూసాం. అక్కడ రాజ్యాంగ నిర్మాత మీద అందరికి కూడాను, ప్రజలందరికీ కూడాను, భారత ప్రజలందరికీ కూడాను విపరీతమైనటువంటి గౌరవం ఉంటుంది. ఆయన నిర్మించిన రాజ్యాంగ వ్యవస్థలోనే మనం ఈ రోజు అందరూ కూడాను ప్రజలు, భారతదేశ ప్రజలందరూ కూడాను మనందరం కూడా జీవనాన్ని సాగిస్తున్నాం. ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో అయితే మటుకు మన రాష్ట్రంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అయితే రాష్ట్రంలో నడవలేదండి. ఏదైతే రాజశేఖర్ రెడ్డి తండ్రి అయినటువంటి రాజారెడ్డి ఉన్నాడో రాజారెడ్డి రాజ్యాంగం అయితే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజలు వెళ్ళింది. ఇంకోటి చెప్పదలుచుకున్నాను సార్, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో, ఏదో పెట్టి టైటిల్ తీసుకొని మాట్లాడుతున్నారే, రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏదో తొలగించారు భారత రాజ్యాంగ నిర్మాత పక్కన. భారత రాజ్యాంగ నిర్మాతతో పాటు తనకు తాను కూడా ఈక్వల్, నేను కూడా ఆయనతో పాటు సరి సమానం అని చెప్పేసి ఆ కాటికాయంత అక్షరాలతోటి భూమికి జానడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాటికాయంతటువంటి ఎత్తుతోటి అక్షరాలను పెట్టేసుకొని ఆయన కూడాను రాజ్యాంగ నిర్మాత పక్కన నేను కూడా సరి సమానంగా పేరు రాసుకున్నాడండి.
ఈ వ్యక్తిత్వ హననాలు ఏంటి సార్? సార్ మీ నాయకుడు ఏమన్నా తాటి చెట్టు అంత బారున్నాడా? ఏమన్నా లేకపోతే బాహుబలి అంత బాహుబలి అంత అడ్డంగా ఉన్నాడా?
ఎవరు ఎవరో ఎవరో చూసుకొని ఉండరండి. మనసు కాలిన దళిత బిడ్డలు ఎవరు కూడాను మనసు ఏం చెప్తున్నాను చూడండి, ఎవరో చూసుండ్రు దళిత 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 బిడ్డలు భారత రాజ్యాంగ నిర్మాతతో నువ్వు సరి సమానుడు అని చెప్పేసి సరి సమానుడు అని చెప్పేసి ఎవరో దళితులు ఎవరో కాదండి, మనసు మనసు మండిన మనసు రగిలిన దళిత దళితులు ఎవరైతే ఉంటారో దళిత సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి చేసింది ఏంటండి, అంబేద్కర్ విదేశీ విద్య, Doctor B R Ambedkar విదేశీ విద్య పేరు తొలగించి జగనన్న విదేశీ విద్య అని పెట్టుకుంటాడా?
మీ నాయకుడి సంగతి చెప్పాయా నువ్వు? ఈ రోజు ఈ రోజు అధికారంలోకి వచ్చావు అధికారంలోకి వచ్చావు అధికారంలోకి వచ్చాక ఈ అడ్డగోలు దాడులు ఏంటి అని చెప్పేసి అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీయాలి అని అంటే ప్రభుత్వానికి అధికారం ఉంటుందండి. ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చి దాని ద్వారా చేసుకోండి అఫీషియల్గా. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అడ్డమైపోయారు. One is to all
ఎంత దుర్మార్గం అండి. అంటే అంబేద్కర్ మీరు ఆ రోజు మాట్లాడలేరే, జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకుంటారు అంబేద్కర్ గారి పేరు తీసేసి.
మార్చుకోవా, నీ నీకు ఇష్టమైన పేరు మార్చుకో. ఇప్పుడు ఈ రోజు అధికారం నీది, ఈ రోజు అధికారం నీది, మీ ఇష్టం వచ్చినటువంటి పేరు మార్చుకో.
అంటే నువ్వు అంత కండకావరం అంటారండి దాన్ని, అంబేద్కర్ గారి పేరును తొలగిస్తారా?
ఎవరు కాదన్నారు?
అంబేద్కర్ గారి పేరు తొలగించారు. అందుకే ఈ రోజు మీకు దళితులందరూ కూడాను, దళితులందరూ కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడాను, రాష్ట్ర ప్రజలందరూ కూడాను ఈ రోజున
ఆయనేమో వైసీపీ వైసీపీ వాళ్లే చేశారంటాడు, ఈయనేమో దానికి వంత పలుకుతాడు. ఏంటి అసలు అంబేద్కర్ విగ్రహం మీద అర్ధరాత్రి పూట లైట్లు తీసి దాడి చేశారు అనే దాన్ని కవర్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు భూమికి జానుడు ఉంటాడు, లేకపోతే ఆయన పేరు ఈయనతో సమానంగా ఎంచుకున్నారు, ఏమైనా పక్కనే ఏమైనా స్టాచ్యూ పెట్టుకున్నారా?
అంబేద్కర్ విదేశీ విద్య పేరు, అంబేద్కర్ విదేశీ విద్య పేరు తెలుసా సార్ మీకు?
అంబేద్కర్ గారి కాళ్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందండి.
సార్ అంబేద్కర్ విదేశీ విద్య పేరు తెలుసా?
విజయవాడలో లెగిసి పొద్దున్నే ఆ బందర్ రోడ్లో తిరిగితే ఆ పేరు చూడంగానే వీళ్ళకి ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు.
దానికి సమాధానం చెప్పండి సార్ ముందు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. అంబేద్కర్ అంటే అంటే మీరందరూ
కాబట్టి వీళ్ళు ఏంటంటే ఆ పేరు
అంబేద్కర్ అంబేద్కర్
ఒక్క నిమిషం
తరలించాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు.
రాష్ట్రంలో రాష్ట్రంలో పాపం వీళ్ళు ఒక అశాంతిని క్రియేట్ చేద్దాం
ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్
కాళ్ళ దగ్గర పేరు
అనుకుంటున్నారు.
చెప్పిన మాట
వేసుకున్నారు,
ఒక్క
ఏంటంటే
రాష్ట్రంలో మీరు ఏం చేద్దాం
నిమిషం అండి, ఒక్క నిమిషం అండి వెంకటేష్
దాన్ని
అనుకుంటున్నారండి?
గారు వెంకటేష్ గారు
తొలగించి దాన్ని తొలగించడానికి మీకు అధికారం ఉంది, అఫీషియల్గా చేయండి, అర్ధరాత్రి పూట కాదు. చీకటి పరిపాలన చీకటి పరిపాలనలు వద్దు.
మిమ్మల్ని చూసి భయపడుతున్నారు. రాష్ట్రంలో మీకు ఉన్నటువంటి స్థానాలు పదకొండు, ప్రతిపక్ష పాత్ర లేనటువంటి పరిస్థితి మీది, అసలు పార్టీయే గుర్తింపు లేనటువంటి
మీరు చేయాలనుకుంటే డైరెక్ట్ జీవో ఇచ్చి పేరు మార్చుకోండి.
వ్యక్తి మానేసేయండి, వ్యక్తి మీద మానేసేయండి, వ్యవస్థను బాగు చేయడానికి చూడండి.
పార్టీ మీది, పార్టీ అధ్యక్షుడు ఎవరో తెలియదు, ప్రధాన కార్యదర్శి ఎవరో తెలియదు, ట్రెజరర్లు ఎవరో తెలియదు, ఎన్నికల సంఘం తెలియదు,
అరే నిన్నటి వరకు నీ
వ్యవస్థ
మన పార్టీ అనేది కూడా తెలియదు.
పార్టీలో ఇరవై ఒక్క మంది కావాలంటే పది మందిని బయట బయట కొనుక్కుని తెచ్చుకున్న పరిస్థితి, నువ్వు మళ్ళీ
అలాంటి పార్టీకి సంబంధించిన వ్యక్తులతో మళ్ళీ మీరు ఒకటి
తీసేస్తారు.
మళ్ళీ పార్టీల గురించి
రాష్ట్రంలో మిమ్మల్ని చూసి చెప్తున్నాం
మళ్ళీ
మాట్లాడుతున్నావా?
చూడండి, గుర్తింపు లేనటువంటి
జగన్మోహన్ రెడ్డి గారు గురించి ఏం
రేపొద్దున్న
ఒక రాజకీయ పార్టీ,
మాట్లాడతారు మీరు?
నామినేషన్లు అయిపోతుంటే ఈ అర్ధరాత్రి
రైట్
గుర్తింపు లేనటువంటి
పూట
రైట్ రైట్
రాజకీయ నాయకుడు, గుర్తింపు లేనటువంటి ఒక రాజకీయ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి
తెచ్చుకుని వేరే వాడిని ఎవడో కాళ్ళు పట్టుకుని తెచ్చుకుని గెలిపించుకున్న పరిస్థితి. మళ్ళీ మీరు పార్టీ గురించి మాట్లాడుతున్నారు.
బాగు చేయాల్సిన అవసరం
రాష్ట్రాన్ని నాశనం
ఎందుకండి అవన్నీ?
లేదా? ఇరవై మూడు
చేసినటువంటి
జరిగి
లక్షలు ఎందుకు తీసేశారు?
వ్యవస్థ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి
ఒక సమస్య జరిగింది రాష్ట్రంలో,
ఒక్క నిమిషం అండి వెంకటేష్ గారు, వెంకటేష్ గారు
దోచుకున్నటువంటి పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇంకొక చెప్తున్నాను చూడండి సార్, బ్రహ్మనాయుడు గారు,
రాష్ట్రంలో ఒక తప్పు జరిగింది, దాని దాని మీద విచారణ చేస్తామని చెప్పండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటేష్ గారు, వెంకటేష్ గారు,
రాష్ట్రంలో ఖచ్చితంగా మేము సంపదను సృష్టించబోతున్నాం. వైజాగ్ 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 రైల్వే జోన్ ని అతి త్వరలో తీసుకురాబోతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో పోటీ చేసిన వాళ్ళ మీద బహిరంగంగా ఇల్లీగల్ ఆరోపణలు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించే బాధ్యత లేదా?
ఏదైతే కేంద్రం నుంచి
ప్రతిపక్షాల డ్యూటీ ప్రతిపక్షాలు చేస్తాయి, అధికార పక్షం డ్యూటీ అధికార పక్షం చేస్తుంది.
అంటే ఎంకరేజ్ చేస్తున్నారా?
ఇప్పుడు అధికార అధికార
మాట్లాడండి,
ప్రతిపక్షాలు ఎవరు సార్?
పక్షానికి అలాగా సార్, అధికార పక్షానికి అధికారం ఉంది.
ఇక్కడ ప్రతిపక్షం ఎవరు?
ప్రభు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఏముంది?
ప్రతిపక్షం ఎవరు సార్?
అదేంటి?
అదే అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కేసులు పెట్టుకున్నారు, విడిగా ఉంటున్నారు, సెపరేషన్లో ఉన్నారు, ఆయన ఆస్తి రాసి ఇచ్చానంటున్నాడు, కోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఈ లోపల ఏంటంటే వాళ్ళని బద్నాం చేయడానికి ఈ కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితి.
మరి విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకున్న వాళ్ళ పెళ్లిళ్ళ గురించి ప్రభుత్వ కార్యక్రమాల్లో మాట్లాడొచ్చు.
ఏం మాట్లాడలేదే, ఏం మా విడాకులు ఇవ్వకుండా చేసుకున్నారని అబద్ధాలు చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అబద్ధాలు చెప్తే మీరు మాట్లాడాలి.
మాట్లాడతారు. అది ysrcp జన్మ హక్కు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పలేదే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
అలా కాదండి, ఒక వ్యక్తి
నీకు నేను
సత్య హరిశ్చంద్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, సత్య హరిశ్చంద్రుడు సత్యీలు, అదేనా మీరు చెప్పొచ్చేది
కాదు వెంకటేష్ గారు, మామూలుగా లాలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉంటుందా? అందరికి ఒకటేనా?
ఎందుకు ఉంటుంది? ఏముండదు కదా అందరికి. మీకే మీకే న్యాయం అయితే మాకు కూడా అదే న్యాయం.
మరి అదే కదా
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని ఒకేసారి ముగ్గురితో కాపురం చేశాడని చెప్పేసి అన్నాడా ఏ రోజన్నా?
సుప్రీంకోర్టు గారు మీకు కూడా బాగా తెలిసిన విషయం ఏంటంటే, భారత రాజ్యాంగంలో భారత
ఎందుకంటే ఆ మాటలు ఆయన వ్యక్తిగత జీవితం గురించి
సార్?
రాజ్యాంగంలో వివాహ హక్కు
టీవీలో
అటువంటి భాష
చట్టాల
మాట్లాడాల్సిన
వినడానికి కూడా
ప్రకారం మనం
అగత్యం
జుగుప్సావకరంగా ఉంటుందండి బ్రహ్మనాయుడు
వ్యక్తి
మనకు రాలేదు.
గారు.
ఎన్ని
ఆయన అన్నాడు కదా, జగన్మోహన్
అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్
ఆయన ఆయన
రెడ్డి గారు
పార్టీని
అన్నదేంటి?
అన్నాడు కాబట్టి ఈరోజు
పవన్ కళ్యాణ్
ప్రజలందరూ కూడా
పదకొండు స్థానాలు పరిచయం.
పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ముగ్గురు ఇద్దరికి విడాకులు ఇచ్చాడు అని చెప్పేసి అని అన్నారు.
చెప్తా ఉంది. మరి చేసిన వ్యక్తి
pawankalyan గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు.
సార్, మిమ్మల్ని రాష్ట్ర
మీరు
అయ్యా బాబు, నేను ముగ్గురితో ముగ్గురితో
ప్రజలు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎందుకు
సవాళ్ళ గురించి మాట్లాడితే ఇది
ఒకేసారి ఉండలేదు మహాప్రభు అని చెప్పేసి ఆయన కూడా
చేదరించుకున్నారో తెలుసా? అటువంటి
Right right
చెప్పినటువంటి
భాష
right right
పరిస్థితి.
మాట్లాడినందుకే రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొట్టింది.
దాని గురించి మాట్లాడాలి కదా.
ప్రజలకు ఏ సందేశాన్ని ఇస్తున్నారు?
ఇప్పుడు నాయకుడి మీద వ్యక్తిగతమైన
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి
అదే కదా.
విషయాల మీద విమర్శ చేస్తారు మీరు.
ప్రజలకు ఏ సందేశాన్ని ఇచ్చాడనే ఉద్దేశంతోనే మీరు మాట్లాడిన మంత్రులు కానీ మంత్రులు
ఏం సందేశం ఏం సందేశం ఇస్తున్నామంటే అర్ధరాత్రి పూట
మీరు
ఎవరైతే ఉన్నారో అటువంటి నీచమైనటువంటి
అంబేద్కర్ విగ్రహాల మీద దాడి చేస్తాం.
sir, వాళ్ళు అడిగింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి?
భాష మాట్లాడినందుకే ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొట్టారు.
ప్రజల ప్రజలకి సందేశం
రెండు కంపేర్ చేయొద్దు. వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు?
ఎందుకంటే భవిష్యత్తు
ఏం
మీ పార్టీలో పోటీ చేసిన ప్రజాప్రతినిధులు
తరాలకు భావి తరాలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారని చెప్పేసి.
సార్,
ఆ ప్రజాప్రతినిధులు ఇల్లీగల్ గా వ్యవహారాలు నడుపుతా ఉండి అవి బహిరంగంగా వారు వారి కుటుంబ సభ్యులు న్యాయం చేయమని చెప్పేసి వేడుకుంటా ఉంటే మీ అధినేత ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి వారు అడుగుతా ఉన్న దానికి మీరు మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముడి పెడతారేంటి?
రాష్ట్రంలో ఏమి నడుస్తుంది, ఏం ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు అని అంటే అధికారంలోకి రాగానే ఇదిగో ఇలా అడ్డగోలు వ్యవహారాలు చేయాలి అని చెప్పేసి అని సందేశం ఇస్తున్నారని చెప్తున్నా.
ఇప్పుడు సమాధానం లేదు సార్ వారి దగ్గర, వెంకటేశ్వర దగ్గర దానికి సమాధానం లేదు.
ఇక వాళ్ళ వ్యక్తిగతమైన కుటుంబ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో,
అంటే మన అయితే వ్యక్తిగతం, పక్కన వాళ్ళు అయితే మనం ఏదైనా మాట్లాడవచ్చు.
ఇప్పుడు janasena పార్టీలో ఉన్నటువంటి కానివ్వండి, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కానివ్వండి, telugudesam పార్టీలో ఉన్నటువంటి అక్రమ సంబంధాల గురించో సక్రమ సంబంధాల గురించో మాట్లాడాల్సిన అగత్యం ysrcp పార్టీకి అధినేతకు కానీ మరో వాళ్ళకి కానీ పట్ పట్టలేదు.
ఐదేళ్ళు మాట్లాడింది అదే ఐదేళ్ళు మాట్లాడింది అదే కదా.
లేదు. కేవలం వాళ్ళ అధినే వాళ్ళ అధినేత రోడ్డెక్కి వాళ్ళ అధినేత రోడ్డెక్కి చెప్పులు చూపించటం, వాళ్ళ అధినేత రోడ్డెక్కి మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఒక్కొక్కడు రెండురా చూసుకుందాం అనటం సమాజానికి విరుద్ధమైన, రాజకీయాలకు విరుద్ధమైన భాష. నీ గురించి ఇంతకన్నా మాట్లాడటానికి ఏముంది?
ఏమండి ఎప్పుడు కూడా వెంకటేష్ గారు వెంకటేష్ గారు
నే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ సినిమా కలెక్షన్ ఎంత వచ్చింది అని చెప్పాలా?
దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి బ్రహ్మనాయుడు గారు, దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయండి. అలా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
లేకపోతే
చూస్తే దెయ్యాలు వేదాలు
ఒక్క నిమిషం
అజ్ఞాతవాసి ఇలా ఫ్యా ఇలా
వల్లిస్తున్నట్టుంది మాకు.
ఒక్క నిమిషం వెంకటేష్ గారు,
ఫెయిల్ అయిందని చెప్పాలా? రాజకీయంగా మీరేంటి, మీ
సభలో ఉన్నటువంటి
వెంకటేష్ గారు ఒక్క నిమిషం ఆగండి
వ్యక్తిగతమైన జీవితం ఏంటి?
వేళ assembly
sir. One word one word conclusion స్టేట్మెంట్లు ఇవ్వండి. ఫస్ట్ రాము గారు, నెక్స్ట్ వంశీదీప్ గారు. దయచేసి దయచేసి మీరు ఆగండి సార్, దయచేసి మీరు అడ్డు రావద్దు.
కనీసం విచారణ చేస్తామని చెప్పండి.
రాము గారు వన్ వర్డ్ కంక్లూజన్.
చెప్పండి చెప్పండి సార్.
Right, yeah,
ఇప్పుడు నేను నేను ఒకటి చెప్పదలుచుకున్నాను బ్రహ్మనాయుడు గారు, మన అసెంబ్లీ అనేది చాలా గౌరవప్రదమైనటువంటి భక్తి భావంతో అందరం కూడా జీవితంలో ఒకసారైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకుంటాం, మళ్ళా నాయకులందరూ మాలాంటి నాయకులందరూ కూడా.
అవును అవును,
అట్లాంటి అసెంబ్లీలో ఏం జరుగుతుందో ప్రత్యక్ష ప్రసారాలన్నీ కూడా తీసేసి వ్యక్తిగతమైనటువంటి అంశాల మీద విచ్చలవిడి విచ్చలవిడిగా కామెంట్లు చేసి ఒక ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కన్నీళ్లు పెట్టుకునేటటువంటి స్థాయి తీసుకొచ్చినటువంటి హీనమైన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అసెంబ్లీకి పంపి, నేను ఇది చెప్పడానికి నేను సిగ్గుపట్టలేదండి,
నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంపేస్తానా కొడక, పాతేస్తానా కొడక అని బోండా ఉమా గారు మాట్లాడింది
right right right
ఇది
మా గురించి దాని గురించి
right
నేను సిగ్గుపట్టలేదు.
మర్చిపోయినట్టున్నారు.
చాలా దుర్మార్గంగా బిహేవ్ చేశారు ఆ రోజు.
right.
మీరు
అసెంబ్లీలో నెట్ నిలువునా పాతేస్తానన్న అన్న మాటలు మర్చిపోయినట్టున్నారు మీరు.
Vamsi Vamsi గారు ఆగండి సార్.
మీరు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఉన్న చోటే పాతేస్తాను అన్న అన్న మాటలు ఒకసారి ఇంకా రికార్డులో ఉన్నాయి, తొలగించలేదు, చూడండి వెళ్ళి.
Right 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 Vamsideep గారు వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వండి.
వెంకటేష్ గారు, మనం ఒకటేంటంటే మనం ఒక వేలు చూపెడితే అవతల నుంచి
సార్
రైట్
మూడు వేలు మనం చూపెడతాయి.
ఖచ్చితంగా
వెంకటేష్ గారు వెంకటేష్ గారు దయచేసి ఆగండి సార్. వంశీదీప్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
సార్ ఇప్పుడు రాష్ట్రంలో మనం ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పాలన ఉందో ఆ పాలన చూసి ప్రజలకి ఎక్కడైతే మా కూటమి దగ్గర అవుతుందో సో దాన్ని డైజెస్ట్ చేసుకునే ప్రభు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆ పార్టీ ఉందో ఉండలేదో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మాకున్నటువంటి సమాచారం మేరకు ఇందాక నుండి ఏదో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు కదా, అదే కాంగ్రెస్ పార్టీ పిల్ల కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆ తల్లి కాంగ్రెస్ లో అది త్వరలో విలీనం కాబడుతుంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వారానికి మూడు రోజుల పాటు బెంగళూరు యలహంక ప్యాలెస్ కి ఎందుకు
పరిపాలన చేయమంటే జాతకాలు చెప్తారేంటి సార్ వీళ్ళు?
ఓకే,
వెళ్తున్నాడంటే డీకే శివకుమార్ తోటి మంతనాలు
పరిపాలన చేయమన్నారు,
ఒక్క నిమిషం ఆగండి సార్.
జరుపుతున్నాడు.
జాతకాలు చెప్పలేదు.
కేసీ వేణుగోపాల్ తోటి జగన్మోహన్ రెడ్డి చర్చించాడా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా సరే ముందుకు వచ్చి మేము సవాల్ ఇస్తున్నాం, కేసీ వేణుగోపాల్ తోటి జగన్మోహన్ రెడ్డి చర్చలు జరిపాడా లేదా?
ఎలక్షన్ ఎలక్షన్ ముందు బెంగళూరులో chandrababu నాయుడు గారు, డీకే శివకుమార్ గారు అరగంట పై చిలుకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో కలిసి ఏం మాట్లాడుకున్నారో, రహస్య మంతనాలు ఏం మాట్లాడుకున్నారో మీరు ఒకసారి దాని గురించి మాట్లాడండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అతి త్వరలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నాడా లేదా? మీరు రాసి పెట్టుకోండి బ్రహ్మనాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆరు నెలల జగన్మోహన్ రెడ్డి తాకట్టు
ఎయిర్పోర్ట్ లో
ఎలక్షన్ ముందే
పెట్టడం కాదండి, పూర్తి స్థాయిలో అమ్మేసి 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొద్ది మిగిలినటువంటి కొద్ది మంది కొద్ది మంది వెంకటేష్ గారు లాంటి కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో
మంత్రాలు మాట్లాడుకుంటారా సార్ వెంకటేష్ గారు? అనుకోకుండా ఎయిర్పోర్ట్ లో మీ నేను కలిసినా మాట్లాడుకుంటాం. మీరు ysrcp పరిశీలన
మరి అదే చీకటి సందీప్ చీకటి సందీప్ గారు చీకటి
నాయకులను అమ్మేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో మూసేసిన
వంశీ వంశీ
ఎలా ఉన్నారు
పరిస్థితి బయటపడేటువంటి
చీకటి వంశీదీప్ గారు
వెంకటేష్ గారు, ఎలా ఉన్నారు రాము
ప్రయత్నం
వంశీ గారు
గారు అని మాట్లాడుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు.
చీకటి చీకట్లో జరిగినాయి అని అంటున్నారు కదా, దాన్ని బయట చెప్పండి.
కేసీ వేణుగోపాల్ తోటి కేసీ వేణుగోపాల్ చరిత్ర మీకు తెలుసా? ఏం
రైట్
చీకట్లో జరిగినాయి ఎందుకు
మాట్లాడుతున్నారండి?
రైట్ ఒక్క నిమిషం అండి.
మునిగిపోయిన పార్టీ అండి జగన్మోహన్ రెడ్డి పార్టీ,
కలిస్తే మాట్లాడుకుంటారు.
సార్?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఒకటేంటంటే
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
అనేది ఒక టైటానిక్.
బాగు చేయడానికి సంపద సృష్టించాలి.
అందరూ అప్పట్లో అనుకున్నారు టైటానిక్ అనేది
రాష్ట్రంలో
ఆ సంపద
పెద్ద షిప్ అని.
రాష్ట్రంలో
మునిగిపోయినటువంటి టైటానిక్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
సృష్టించే పనిలో telugudesam ప్రభుత్వం ఈ రోజున
రైట్, సమయం లేదు.
అనేది
ఎన్డీఏ
వంశీ గారు వంశీ గారు
మునిగిపోయిందో
కూటమి ప్రభుత్వం ఉంది.
రాము గారు సమయం లేదు. వెంకటేష్ గారు, ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ప్రభుత్వం ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి అందరూ కోరుకుంటారు. అమలు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడిగే అడిగే హక్కు ఉంది. అమలు చేయకపోతే ఖచ్చితంగా మీడియా వ్యవస్థలుగా మేము కూడా ఖచ్చితంగా ఎందుకు అమలు చేయలేదని అడిగే అడిగేటువంటి హక్కు మాకు ఉంది. కాకపోతే ఏంటంటే కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి అయితే వారైతే అడుగుతున్న పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నెక్స్ట్ మంత్ దాదాపు తొమ్మిది నెలలు సమయం పెట్టిన ఒకసారి ప్రాజెక్ట్.
సార్, నేను అందుకే నేను అందుకే ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పడిపోయిన తర్వాత Chandrababu నాయుడు గారి ప్రభుత్వం రాగానే మేమేమి పోలవరం ఇరవై నాలుగు గంటల్లో ఎందుకు అవ్వట్లేదు, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు కదా అని చెప్పి చిలక పలుకులు పలకట్లేదు. మేమేం అడుగుతున్నామంటే, సామాన్య ప్రజలు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలకి అన్నం పెట్టండి అని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో ఏవైతే చీకటి లైట్లు ఆపి దాడులు చేస్తున్నారో, సాక్షాత్తు అంబేద్కర్ విగ్రహాన్ని నేను ఒక ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తున్నా, అలాంటి దాడులు కంట్రోల్ చేయమని చెప్పేసి అని అడుగుతున్నాం.
దళిత డ్రైవర్ ఏదైతే అనంతబాబు ఎమ్మెల్సీ అనేటువంటి వ్యక్తి దళిత డ్రైవర్ ని అత్యంత పాశవికంగా సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఇంటి దగ్గర పడినప్పుడు ఆ నోరులు ఏమైపోయినాయి సార్?
ఈ ఇప్పుడు అతను చంపానని ఒప్పుకున్నాడు, కోర్టుకి వెళ్ళి లొంగిపోయాడు, రిమాండ్ రిమాండ్ తీసుకున్నాడు, అలాగే బెయిల్ కూడా తీసుకున్నాడు.
డాక్టర్ సుధాకర్ అనే అతను మాస్క్ అడిగాడు సార్ కోవిడ్ టైంలో. దళిత డాక్టర్ అతన్ని ఆ రోజు నీచంగా రోడ్డు మీద గుండు అతను మరణానికి కారకులు ఎవరండి?
మరి అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు భుజం మీద చేసి పక్కన నిలబెట్టుకుంటాడా?
అలా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల నిలబడ్డాడు కాబట్టి పార్టీలో కొనసాగుతున్నాడు.
ఓ
ఇమీడియట్గా జరిగినటువంటి పరిస్థితి.
అంటే హత్యలు చేసి, మానభంగాలు చేసి, మర్డర్లు చేసి వారు జగన్ వెనకాల నుంచుంటే వాళ్ళ చెప్తామంటారా చెప్పి
ఇప్పుడు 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 కొన్ని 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 వే వందల కోట్ల రూపాయలు బ్యాంకులకి
చేర్చుకుంటారు,
చెప్తున్నారు. అంటే అటువంటి
ఎగనామం పెట్టి,
గురించి
పాలన
కొన్ని వందల
మాట్లాడుతారు.
చేతకాని ముఖ్యమంత్రి,
కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగనామం పెట్టి
right
పరిపాలన గాడిలో పెట్టలేనటువంటి వ్యవస్థను కూడా పట్టలేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఆ విధంగా చేస్తారని చెప్పి మీకు అందుకే మళ్ళీ
Chandrababu నాయుడు గారు వెనకాల నిలబడిన వ్యక్తులు లేరా? ఏమండి, ఏం లేరా?
డాక్టర్ గారు
చుండూరు చుండూరు
చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చనిపోయే పరిస్థితి తీసుకొస్తారు.
ఊచకోత కోసినటువంటి నాయకులు Chandrababu నాయుడు గారు వెనకాల లేరా?
దళితుల్ని ప్రశ్నిస్తున్నాము, అంబేద్కర్ విగ్రహం గురించి
చుండూరు
ముఖ్యమంత్రి కోసం
మాట్లాడతారు.
చుండూరులో అర్ధరాత్రి
ఇదే గారు
చేయబోతున్నటువంటి పరిస్థితి మాకు తెలుసు.
పూట ఎంత మందిని చంపిన నాయకులకి telugudesam పార్టీ నాయకులు లేరా?
రాష్ట్రంలో కేసీ వేణుగోపాల్ అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఎదిరిస్తూ ఉన్నాడు.
janasena పార్టీ నాయకులు మళ్ళీ వాళ్ళకి వంత పాడుతున్నారు సిగ్గు లేకుండా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కట్టా బుట్ట మూట ముల్లె సర్దుకొని
దీని గురించి మాట్లాడండి.
ఆ జాతిని ఉద్ధరించే కార్యక్రమం
దళితులందరినీ కూడా
చుండూరు బాధితులు ఎవరు?
తీసుకురావాలి. ఇవాళ ఇన్నోవా
మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి
చుండూరు బాధితులు ఎవరు?
ఇన్నోవా
కేసు నుంచి బయటపడటం కోసం, జగన్మోహన్ రెడ్డి కేసు నుంచి బయటపడటం కోసం, తన తీసుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ
ఈ రోజు వరకు ఈ రోజు వరకు కత్తి పద్మారావు గారు ఉన్నారు, వెళ్ళి మాట్లాడండి. చుండూరు బాధితులు ఎవరో చెప్తారు. మానవ ఊచకోత కోసిన వాళ్ళు ఎవరు?
ఆ పథకాలన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి జగన్మోహన్
వాళ్ళకి వాళ్ళకి ఎలా వంత పాడుతున్నారు?
ఆరు నెలలు ఆరు నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్
ఈ రోజు ఒక దళితుడి గురించి మాట్లాడుతున్నారే మీరు,
right right
party case కడతాం.
చాలా చాలా మంది.
right
మరి చుండూరు ఊచకోత గురించి కూడా మాట్లాడండి.
right right Venkatesh గారు సమయం లేదండి, అంశాలని తర్వాత ఇంకో ఇంకొక ఇంకొక దగ్గర
opportunity
అదేమంటే గతం గత, నిన్నేం తిన్నామో మర్చిపోతాం, ఇవాళ జరుగుతున్నది మాత్రం
చర్చిద్దాం. రైట్ వెంకటేష్ గారు
ఉద్యోగాలు
కోఆర్డినేట్
వెంకటేష్ గారు
కల్పిస్తే.
చేస్తాం.
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
పదుల
రాష్ట్ర ప్రజలందరూ
సంపద
సంఖ్యలో.
చూస్తుందండి.
వెంకటేష్ గారు, సంపద సృష్టి జరగాలి, రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, తద్వారా వెల్ఫేర్ స్కీమ్స్ అమలు అవ్వాలని అందరం కూడా ఆశిద్దాం, కోరుకుందాం. ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు సింగళూరు వెంకటేష్ గారు, చీకటి వంశీదీప్ గారు, అదేవిధంగా.